హాయ్ అండి, కార్తీక మాసంలో మనం కొబ్బరికాయలు ఎక్కువ కొడుతుంటాం, గుళ్ళో కానీ ఇంట్లో కానీ తులసి కోట దగ్గర. మనకి సమ్మర్లో అయితే బాగా డ్రై అయిపోయి నల్లగా అవ్వకుండా ఉంటాయి. ఈ వింటర్ సీజన్లో మనకి కొబ్బరి కొంచెం ఎండబెట్టినా కూడా నల్లగా అయిపోతుంటాయి. మనకి షాపులో కొన్నట్టే తెల్లగా రావాలి అంటే చిన్న టిప్పు ఫాలో అవ్వండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత మనం దేవుడి దగ్గర నుంచి తెచ్చుకున్నప్పుడు ఒకసారి నీట్గా అంతా కడగాలి. కడిగిన తర్వాత పైనుండే జిగురు ఉంటుంది కదా, ఆ జిగురు మొత్తం పోతుంది. అప్పుడు మనం సాల్ట్ అప్లై చేసి ఎండలో పెట్టుకున్నట్టయితే మనకి కొబ్బరి అనేది ఇలా నీట్గా మనం షాపులో కొన్నట్టే తెల్లగా వస్తాయి. మనం టెంపుల్ నుంచి తెచ్చిన తర్వాత డైరెక్ట్గా అలానే ఎండబెట్టేసుకున్నట్టయితే కొబ్బరి మీద జిగురు ఉంటుంది కాబట్టి చీకటీగలు వాలుతాయి. మనం ఒకసారి కడిగి సాల్ట్ అప్లై చేసి పెట్టేసుకున్నట్టయితే మనకి చీకటీగలు కూడా వాలకుండా ఉంటాయి. మనం సాల్ట్ పూయకుండా ఎండబెట్టిన చూడండి ఎలా నల్లగా అయిపోతాయి. సాల్ట్ పూసినవి ఇలా తెల్లగా ఉంటాయి. ఎండ లేదంటే ఒక 4 డేస్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక్కరోజు మనం ఎండకు పెట్టేసినా కూడా మనకి పెంక నుంచి కొబ్బరి ఈజీగా వచ్చేస్తుంది, తెల్లగా కూడా ఉంటుంది. నచ్చితే కనుక లైక్ చేయండి.